Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్. ఈ పుష్ప జోలుకొచ్చినా, పుష్ప దుడ్డు జోలుకొచ్చినా, పుష్ప సరుకు జోలుకొచ్చినా ఎవరిని వదిలేదేలే. ఏమంటావు కేశవా? అవును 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 పుష్ప, ఎవరిని కూడా మనం వదిలేదేలే. ఇక్కడ కోటి రూపాయల సరుకు దుడ్డుందే, దీన్ని ఎవరైతే కరెక్ట్ గా చారుస్తారో వాళ్ళకే నాలుగు లక్షలు ఇస్తాను. తెలుసు కదా పుష్ప కార్డ్ చేయడాలుండు. పుష్పతో ఉన్న వాళ్ళందరూ పుష్ప పార్ట్నర్స్. పుష్ప ఇదిగో ఇతనే కొత్తగా వచ్చాడు. ఇతను చాలా ఇంటెలిజెంట్ పుష్ప, డ్రైవింగ్ లో చాలా బాగా చేస్తున్నాడు. ఇతన్ని నమ్మకంగా మనం పంపించచ్చు. ఇతన్ని పంపిద్దాం పుష్ప. కేశవా, నువ్వు చెప్పినట్టు తనతోనే పంపిద్దాం. మిగతా బళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళకు కూడా డ్రైవర్ని సెట్ చేయి. సరే పుష్ప, నువ్వు చెప్పినట్టే చేస్తాను. సరే, వీళ్ళతో ఒకసారి నేను మాట్లాడుతాను కేశవా, అప్పుడు నాకు తెలుస్తుంది కదా వీళ్ళ పవర్ ఏంటో. ఇతనేనా కేశవా నువ్వు చెప్పింది ఆ పర్ఫెక్ట్ డ్రైవరు? ఇతను బాగా తోలుతాడా? ఏమి మంచిగా డ్రైవ్ చేస్తావా నువ్వు? ఆ డ్రైవ్ చేస్తాను నేను, బాగా డ్రైవ్ చేస్తా. ఒకప్పుడు నేను కొండల్లో కూడా డ్రైవ్ చేసేవాడిని అన్నా, నేను చాలా బాగా డ్రైవ్ చేస్తానన్నా. ఇప్పుడు నువ్వు నా పార్ట్నర్ కాదు, నువ్వు కరెక్ట్ గా సరుకును కానీ చేరిస్తే అప్పుడు నువ్వు నా పార్ట్నర్వే, పార్ట్నర్వే పుష్ప నువ్వు. సరే అన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తానన్నా. నేను ఖచ్చితంగా ఈ సరుకుని నేను పోర్టుకైతే చేరుస్తానన్నా. మధ్యలో ఎవరొచ్చినా వదలనన్నా, తొక్కించుకొని వెళ్ళిపోతానన్నా. నేను బాగా డ్రైవ్ చేస్తానన్నా, చూస్తావు కదా నువ్వే. ఇక నా బయలుదేరుతానన్నా నేను వెహికల్ తీసుకొని త్వరగా. నీ పేరు నిలబెడతానన్నా నేను, పుష్ప అన్నా నీ పేరు, నీ పేరు నిలబెడతానన్నా నేను. సరే సరే వెళ్ళు వెళ్ళు, ఇక వెళ్ళు. ఎవడొచ్చినా సరే తొక్కించుకొని వెళ్ళిపో. అడిగితే ఈ పుష్ప మనిషి అని చెప్పు. సరే అన్నా, నేను వెళ్తున్నానన్నా. వెళ్ళి ఇప్పుడు లారీ ఎక్కి నేను తీసుకొని వెళ్ళిపోతానన్నా. తమ్ముడు వెళ్తా వెళ్తా చెప్పు, తగ్గేదేలే. ఆ తగ్గనన్నా, ఎక్కడ కూడా తగ్గనన్నా, తగ్గేదే లేదన్నా. నేను కూడా తగ్గనన్నా. నేను ఇప్పుడు ఈ లారీ వేసుకుని వెళ్ళిపోతానన్నా, తగ్గనన్నా నేను. అయినా నాకు అండగా పుష్ప అన్నుండగా నాకు దిగులెందుకు ఇక దండగా. ఎవరు వచ్చినా సరే మా పుష్పన్న చూసుకుంటాడు, తగ్గేదేలే. పుష్పన్న మజాక్క.
చాలా రోజుల తర్వాత నేను ఎవరి జోలికి పోకుండా ఏ గొడవలు పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నాను. నిన్న మొన్నటి దాకా గ్రానీ అయితే వచ్చింది, గ్రానీ పోయింది కదా అనుకుంటే మళ్ళీ చార్లీ వచ్చింది. ఈ దెయ్యాలతో అయితే అస్సలు ఏగలేకపోయాను బాబు నేను. అందుకనే ఇప్పుడైతే నేను ఫిక్స్ అయిపోయా, ఏ దెయ్యం జోలికి పోను, ఏ భూతం జోలికి పోను, ప్రశాంతంగా ఇంట్లో నిద్రపోతాను. అసలు మనస్ఫూర్తిగా నిద్రపోతే చాలా రోజులైంది. ఇంతకీ వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? ఈరోజు డోరేమాన్ కూడా వచ్చాడు. ఇంట్లో ఏ గందరగోళం చేయకపోయింటే చాలు నాయనా. వీళ్ళిద్దరు నా కొంప ముంచేశారు బాబు వీళ్ళిద్దరు. ఎందుకు అనుకుంటున్నారా? వీళ్ళిద్దరు ఒక దగ్గర ఉన్నారంటే ఏదో తులుపు పని చేస్తాను అంటారు, అందుకని వీళ్ళని దూరంగా పెట్టాను. లాస్ట్ కి అయితే వీళ్ళిద్దరు ఒకే దగ్గర ఉన్నారు. అరే Shin Chan, ఏందిరా బర్గర్ని స్టవ్ మీద పెట్టున్నావు, ఎగిలిస్తావా ఏంది? చూసారు కదా, బర్గర్ని ఎవరైనా ఓవెన్ లో పెడతాడు, వీడు మాత్రం స్టవ్ మీద పెట్టినాడు. ఎందుకో కనుక్కుందాం. బాబు చించాను బుజ్జి కన్నా, ఏంది నాన్న బర్గర్ని స్టవ్ మీద పెట్టావు, ఓవెన్ లో కదా పెట్టాలి, ఏంది నాయనా ఈ కొత్తదిగా? చెప్పండి సార్. Shinchan సార్ సైలెంట్ గా ఉంటే ఎలా అర్థమవుద్ది?
Naga Bro మామూలుగా ఓవెన్ లో పెడతారని తెలుసు నాగా బ్రో, కానీ డోరేమాన్ ఏం చెప్పాడంటే ఓవెన్ లో పెడితే చాలా టైం పడుతుంది కదా మంట అంటుకోవడానికి, అదే స్టవ్ మీద పెడితే డైరెక్ట్ గా ఫాస్ట్ గా మంట అంటుతుందని చెప్పాడు నాగా బ్రో.
నేను ముందుగానే అనుకున్నా Shinchan ఇట్లాంటిది ఏదో జరుగుతుందని. మీ ఇద్దరు కలిసినప్పుడే అర్థం చేసుకున్నా ఇట్లాంటిది ఏదో పెతర పని ఖచ్చితంగా మీరు చేస్తూనే కదా ఉంటారు ఎప్పుడు.
ఏంటి నాగా బ్రో అంత మాట అంటావు? మేము స్టవ్ మీద బర్గరే కదా కాల్చుకొని తిందాం అనుకున్నాము, దానికి కూడా తప్పేనా? నువ్వంతే పో, ఎప్పుడు తప్పుగానే చూస్తుంటావు అన్ని.
పెద్ద కన్నా డోరేమాను నువ్వేం చేస్తున్నావు నాయనా? ఏదో ల్యాప్టాప్ లో చూస్తున్నట్టున్నావే.
Naga Bro Pushpa truck దొరికిందంట.
ఏంటి డోరేమాన్, లారీ చుట్టూ పోలీసులు తరుముకుంటున్నారు, హెలికాప్టర్లు కూడా వచ్చి, అంతగా ఏముంది డోరేమాన్ అందులో?
Naga Bro అది పుష్ప ట్రక్. పుష్ప ట్రక్ లో ఎర్రచందనం ఉంటుంది, అది కోట్ల రూపాయలు విలువ చేస్తుంది తెలుసా?
మన చేతికి ఒక్క ట్రక్కు చిక్కినా చాలు, మన డ్రీమ్ లో ఉన్న మనిషినైతే మనం కొనేయవచ్చు నాగా బ్రో.
అరే బాబు మీరు ఎంతైనా చెప్పండి, నేనైతే ఆ ట్రక్ జోలి పాను రా బాబు, ఎందుకంటే అది దొంగతనం చేయడం అంటారా, దొంగతనం నేను జన్మలో చేయను రా బాబు.
నాగా బ్రో కష్టపడినోడి దగ్గర మనం కొట్టేస్తే దాన్ని దొంగతనం అంటారు నాగా బ్రో. అదే కొట్టేసినోడు కాడ మనం కొట్టేసామనుకో దాన్ని తస్కరించుట అంటారు. మనం ఇప్పుడు కొట్టేయడం లేదు, తస్కరిస్తున్నాం.
Shinchan డోరేమాన్ పుష్పతో వద్దు Shinchan డోరేమాన్, మనకి పుష్పతో ఎవరు పెట్టుకున్నా సరే పుష్ప ఆ విషయంలో తగ్గనే తగ్గడు, ఎంత దూరం అన్నా వెళ్తాడు. కాబట్టి మనం పుష్ప జోలికి పోవద్దు.
పుష్ప పుష్ప సినిమాలో తోపు నాగా బ్రో, కానీ ఇందులో తెలుసు కదా gta five లో నువ్వే తోపు.
అరే బాబు మీరైతే కాంప్రమైజ్ చేస్తున్నారా, కానీ నాకెందుకో టెన్షన్ గా ఉందిరా. పుష్పతో పెట్టుకోవడం అంత ఈజీ కాదురా బాబు, పుష్పతో పెట్టుకొని మనం తప్పించుకోలేదురా, పుష్పకి పెద్ద సర్కిలే ఉంది.
నాగా బ్రో పుష్ప ట్రక్ అనేది చోరీ చేయడం ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు కానీ నువ్వు చోరీ చేయలేదనుకో వ్యూవర్స్ ఎవరు రారు, అందుకని ఇప్పుడు వెళ్ళి చోరీ చేద్దాం, మంచి వ్యూస్ వస్తాయి దానికి. నాగా బ్రో ఇదిగో ఇదిగో ట్రక్ అయితే మనకు అడ్రస్ కూడా తెలుస్తుంది. అది కాక యాక్షన్ వీడియో వచ్చి చాలా రోజులైపోయింది నాగా బ్రో, అందుకని ఇప్పుడు మనం అయితే చేద్దాము.
సరే వెళ్దాం రా Shinchan, కానీ మనిద్దరమే వెళ్దాం, డోరేమాన్ కాడు వద్దురా, ఎందుకంటే ఆడు వచ్చాడు అనుకో ఏదో ఒకటి చేస్తాడురా. మనం మాత్రమే వెళ్దాం రా నాతోటే వెనకనే. త్వరగా వెళ్ళి ఆ ట్రక్ నైతే మనం పట్టేసుకొని ఎర్రచందనాన్ని అమ్మేసుకుందాం. ఆ వచ్చే బోల్డ్ డబ్బుతో మెన్షన్ కొందాం మనం.
నాగా బ్రో అక్కడ ఆగు నువ్వు, నేను వస్తున్నా, నీతో మాట్లాడాలి. నువ్వు నన్ను వదిలేసి ఎలా పోతావు నాగా బ్రో? నన్ను ప్రతి వీడియోలో స్కిప్ చేస్తున్నావు, అసలు ఎందుకు స్కిప్ చేసేస్తున్నావు నాగా బ్రో నన్ను?
డోరేమాన్ నేను నిన్నెందుకు స్కిప్ చేస్తాను, అక్కడికి వస్తే చాలా ప్రమాదం, అందుకనే నిన్ను తీసుకొని పోవడం లేదు. Shinchan అంటే పూర్తి బాధ్యత నాదే, కానీ నీ విషయం కాడికి వచ్చే తలకి మీ అమ్మా నాన్న అడిగితే నేను ఏమి సమాధానం చెప్పాలి? నీకేదన్నా జరగరాంది కన్నా జరిగితే నేను మీ అమ్మా నాన్న ముందర తలెత్తుకొని తిరగలుగుతానా? కాబట్టి అర్థం చేసుకో డోరేమాన్, నువ్వు ఇక్కడే ఉండు, మేము త్వరగా వచ్చేస్తాం, మెన్షన్ కొనడానికి అందరం కలిసేసి వెళ్దాం.
లేదు లేదు, నేను నా సబ్స్క్రైబర్లను అడుగుతాను, వాళ్ళు చెప్తే అయినా తీసుకొని పోతావా నాగా బ్రో?
ఆ సరే అట్లాగే డోరేమాన్, సబ్స్క్రైబర్స్ చెప్పారంటే నేనేమీ చేయలేను కదా, ఇక తీసుకొని పోవాల్సిందే.
సరే నేను సబ్స్క్రైబర్స్ అడుగుతాను. సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ మీరంటే నాకు చాలా ఇష్టం తెలుసా?
నేను మీకు ఇష్టమైతే మీరు కామెంట్ చేసి నాగా బ్రోకి చెప్పండి, డోరేమాన్ కూడా తీసుకొని పో, డోరేమాన్కి ఏమీ కాదు అని చెప్పండి. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నాగా బ్రో నన్ను తీసుకొని పోతాడు. నేనంటే మీకు చాలా ఇష్టం కదా, నేను ప్రతి వీడియోలో ఉంటాను. మీరు గాన సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఎంతసేపు చూస్తావు ఇట్లానే నా వీడియోని? త్వరగా కింద రెడ్ బటన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకో. నాగా బ్రో మా ఫ్యాన్స్ అందరూ నన్ను వెళ్ళమంటున్నారు, నువ్వు కూడా చూస్తున్నావు కదా, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు.
అమ్మ బాబాయ్, ఏదో అనుకున్నా డోరేమాన్ కూడా మంచి ఫాలోయింగే ఉంది. సూపర్ బాబు సూపర్, ఇక నేను ఎప్పటికీ వదలకూడదు.
ఏంటి నాగా బ్రో మనసులో ఏదో మాట్లాడుకుంటున్నావు?
ఏ అదేం లేదు డోరేమాన్, పోదాం రాండి త్వరగా. మనం వెళ్ళి ఇప్పుడు ఆ ట్రక్ ను పట్టుకొని త్వరగా మంచి డీలర్ అయితే వెతకాల్సి ఉంటుంది. ఫాస్ట్ గా రండి, మరి అంత నెమ్మదిగా నడవద్దు. సరే వెహికల్ కాడికి వచ్చేసాను, నేను వెహికల్ ఎక్కుతున్నా. డోరేమాన్ నువ్వు వెనక లెఫ్ట్ సైడ్ ఎక్కేసి, Shin Chan నువ్వు రైట్ సైడ్ కి వచ్చి ఎక్కేసేయరా. ఆ అట్లాగే నాగా బ్రో ఎక్కేస్తున్నా. ఇదిగో నేను ఎక్కేసాను, ఇక్కడ వెళ్ళిపా. పుష్ప ట్రక్ ఎక్కడుందో కనిపెట్టేద్దాం. Shin Chan డోరేమాన్ మీరిద్దరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి. బైక్ లో గానీ కార్ లో గానీ మనం చాలా సేఫ్ గా వెళ్ళాలంటే బైక్ లో ఉన్నప్పుడు హెల్మెట్, కార్ లో ఉన్నప్పుడు సీట్ బెల్ట్ చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్ చేయకూడదు.
అవును నాగా బ్రో, నువ్వు చెప్పింది కూడా నిజమే. మేము ఎప్పుడు పాటిస్తాం నువ్వు చెప్పింది. సీట్ బెల్ట్ ఎప్పుడు పెట్టుకుంటాం తెలుసా నాగా బ్రో. ఇప్పుడు పోలీసు వాళ్ళు ట్రక్ అయితే చేసి చేస్తున్నారు కదా, ఈ టైంలో మనం వెళ్ళి ట్రక్ ను కొట్టేయాలంటే చాలా కష్టం కదా నాగా బ్రో. అప్పుడు పోలీసు వాళ్ళు మన వెంట పడతారు, ఎట్లా చేద్దాం?
అవును కదా, మీరు చెప్పింది కూడా కరెక్టే. అప్పుడు పుష్పాన్ని వదిలేసి మనల్ని పట్టుకుంటారు. కాబట్టి నేను ఎడిటర్ని అడుగుతా, నాగు మనకి ఏదో ఒక మంచి సలహా అయితే ఇస్తాడు. ఆ ఓకే ఓకే ఆ ఓకే ఇట్లానా, ఆ సరే ఎడిటర్ అర్థమవుతుంది. ఓకే ఓకే ఆ సరే సరే ఓకే ఓకే ఆ అట్లా ఓకేనా, సరే సార్ అట్లా ఏమంటారా, ఓకే సరే ఏదో మీరు చెప్పినట్టే చేసేస్తాను. కానీ లాస్ట్లో మాకు సమస్య వస్తే అప్పుడు మేము ఎట్లా చేయాలి అంతవరకే చెప్తారా? ఓకే ఓకే చాలండి, మాకు ఇంత హెల్ప్ చేస్తారంటే అదే మాకు చాలా సంతోషం. Okay okay thank you editor గారు, thank you thank you so much. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఇచ్చారు మీరు.
నాగా బ్రో ఎడిటర్ ఏం చెప్పాడు నాగా బ్రో?
ఎడిటర్ కూడా అదే చెప్పాడు Shin Chan, పుష్ప ట్రక్ ఎక్కడన్నా ఆగినప్పుడు పోయి పట్టుకోమన్నాడు. ముందుగా కానీ పట్టుకుంటే పోలీసు వాళ్ళ చేతిలో మనం అస్సలు తప్పించుకోలేమంట. మనకి ఆ ట్రక్ జీపీఎస్ కూడా పంపిస్తా అన్నాడు. ఇప్పుడు నేను దాని ప్రకారమే వెళ్తున్నాను.
మా పుష్ప అన్న నా మీద నమ్మకం పెట్టి దుడ్డంతా నాకు ఇచ్చి పంపించినాడు. కోటి రూపాయలు సరుకుంది ఇందులో. ఇప్పుడు చూస్తుంటే పోలీసు వాళ్ళు వస్తున్నారు. అయినా నేను మా అన్న చెప్పినట్టే చేస్తా, ఎక్కడ కూడా తగ్గను. ఎవరైనా ఎదురొస్తే తొక్కించుకొని పోతా, తొక్కుకుంటా పోతా, ఎక్కడ కూడా తగ్గేదేలే. నా గురించి వీళ్ళకి ఇంకా పూర్తిగా తెలిసినట్టే లేదు. <laughs> పోలీసు వాళ్ళు ఎవరు ఎదురుగా వచ్చినా సరే గుద్దేస్తున్నా వీళ్ళని. నాకే ఎదురొస్తారా, అంత ధైర్యం ఉందా వీళ్ళకి?
నాగా బ్రో పద పద పద, మ్యాప్ ఇటు సైడ్ చూపిస్తుంది, స్ట్రైట్ గా లెఫ్ట్ తీసుకో.
ఆ వెళుతున్న Shin Chan, గట్టిగా పట్టుకోండి.
ఆ సరే నాగా బ్రో, మేము గట్టిగానే పట్టుకున్నాం, నువ్వు ఫాస్ట్ గా వెళ్ళిపా, మళ్ళీ వాళ్ళు మిస్ అయిపోతారు. కోటి రూపాయలు.
అమ్మయ్య, పోలీసులు అయితే నా వెంట రావడం ఆగిపోయారు. నేనైతే వాళ్ళ నుంచి తప్పించేసుకున్నాను. ఇంకో కొంత దూరం ముందుకెళ్ళి అక్కడి నుంచి లెఫ్ట్ కొట్టేస్తాను. ఇక నన్ను ఎవ్వరు పట్టుకోలేరు.
నాగా బ్రో ఇక్కడ సొరంగం నుంచి చూపిస్తుంది, వెళ్ళు వెళ్ళు.
ఆ సరే Shin Chan, వెళ్తున్నాను వెళ్తున్నాను. ఇక్కడ ముందు రైల్వే ట్రాక్ ఉన్నట్టుంది.
అక్కడి నుంచి రైట్ సైడ్ తీసుకో నాగా బ్రో, రైట్ సైడ్ తీసుకో, ట్రైన్ కన్నా ఫాస్ట్ గా పద.
సరే వెళుతున్నాను Shin Chan, వెళుతున్నాను. ఇంకా ఎంత దూరం ఉంది?
బాస్, దుడ్డు నా చేతిలోనే ఉంది, నేను తీసుకొని వచ్చేసాను. పోలీస్ నుంచి కూడా తప్పించేసుకున్నాను. ఇప్పుడు ఎక్కడికి రమ్మంటారు? మనం ముందనుకున్న ప్లేస్కే వచ్చేయమంటారా? సరే, నేను ఇక్కడ వచ్చేస్తాను, మీరు కూడా డైరెక్ట్ గా వచ్చేసేయండి అక్కడికే.
మంచి పని చేశావు. నీకు దాంట్లోంచి ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్పినట్టు వస్తుంది. ఏ హే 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 పుష్ప తగ్గదలేదా? ఈ దెబ్బతో పుష్ప తగ్గాల్సిందే.
నాగా బ్రో ఇప్పుడు లొకేషన్ నాకు వేరే దగ్గర చూపిస్తుంది.
ఎక్కడ చూపిస్తుంది Shin Chan?
తన లొకేషన్ ఓల్డ్ పోర్ట్ దగ్గర ఉందంట, అక్కడికే మనం వెళ్ళాలి ఇప్పుడు. పద పద పద.
అయినా ఓల్డ్ పోర్ట్ కింది వాళ్ళు వెళ్ళేది న్యూ పోర్ట్ కదా, ఓల్డ్ పోర్ట్ కి ఎందుకు వెళ్ళారు?
ఏమో నాకు కూడా తెలీదు నాగా బ్రో, మనం అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. త్వరగా పోదాం పద. వాళ్ళు ఎందుకు వెళ్తే ఎందుకు, పుష్ప ప్లాన్ చేంజ్ చేసి ఉండొచ్చు. మనకు కావాల్సింది ఆ కంటైనర్, మనం దాంట్లో ఉండే ఎర్ర చందనం మొత్తం తీసేసుకోవాలి.
సరే Shin Chan, సరే సరే, కొద్ది దూరంలోనే ఉన్నాం, త్వరగా వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి రైట్ సైడ్ తీసుకుంటే అదే ప్లేస్, ఆపేస్తాను అక్కడ.
సరే నాగా బ్రో, సరే సరే, నువ్వు ఫాస్ట్ గా వెళ్ళిపా.
సరే Shin Chan డోరేమాన్, చుట్టుపక్కల చూస్తూ ఉండండి, కంటైనర్ ఎక్కడైనా ఉందేమో. ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ కాక ముందరే మనం దాన్ని చోరు చేసేద్దాం, I mean తస్కరించేద్దాం. వచ్చేసాం Shin Chan డోరేమాన్, దిగండి. ఇక్కడ ఇటు సైడ్ బోటు షిప్పులు మనకే కనిపించట్లేదు, ఇక అవతల పక్కే ఉంటాయి, వెళ్ళి చూద్దాం పదా.
మన బోటులో మొత్తం దుడ్డెక్కిచ్చేసి కోటి రూపాయల్లో సగం నేనే తీసేసుకోవాలా. ఈ దెబ్బతో సిండికేట్ లో నన్ను ఆపే వాళ్ళే ఎవ్వరు ఉండరు. సిండికేట్ లో నెంబర్ వన్ నేనే అయిపోతా. అంత దుడ్డు వచ్చేస్తది నాకు. ఈ లారీ ఎక్కేసే ఇప్పుడు నేను వెళ్ళే మొత్తం దుడ్డునే షిప్ లోకి లోడ్ చేపిచ్చేస్తా. మొత్తం సిండికేట్ నాదే. దమ్ముంటే పట్టుకో పుష్ప, పట్టుకుంటే వదిలేస్తా నీ దుడ్డు. ఇదే పుష్ప డైలాగ్. ఇప్పుడు పుష్ప ఏం చేస్తాడో చూద్దాం. మన ఆపేదానికి ఎవడు రాలేడిక.
Shin Chan డోరేమాన్, అదిగోండి షిప్పు, దాంట్లోకే లోడ్ చేస్తూ ఉంటారు, త్వరగా రాండి.
ఆ వస్తున్నావు నాగా బ్రో, ఎంతమంది ఉన్నారో తెలియదు అంటున్నావు కదా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, మళ్ళీ నీ మీద అటాక్ చేస్తారు వాళ్ళు.
సరే సరే Shin Chan, ఇదిగోండి ఇక్కడే నాకు లారీ కనిపిస్తుంది కొసానా, నాకు వాడు కనిపిస్తున్నాడు, లారీలో ఒక్కడే ఉన్నాడు వాడు.
నాగా బ్రో వాడిని త్వరగా షూట్ చేసేయ్, లేకపోతే వాడు నీ మీద అటాక్ చేస్తాడు, నీకు ఎక్కువ గాయాలైపోతాయి. త్వరగా షూట్ చేసేయ్.
ఆ షూట్ చేసాను Shin Chan. ఇప్పుడు వెళ్ళి నేను వెహికల్ తీసుకొని మనం అనుకున్న ప్లేస్ కి అయితే తీసుకొని వెళ్ళిపోతాను.
నాగా బ్రో నువ్వు వెంటనే వెళ్ళిపో, మనం అనుకున్న ప్లేస్ నీకు గుర్తుంది కదా, మేము వెనకనే వెహికల్ లో వచ్చేస్తాం, నువ్వు ఫాస్ట్ గా వెళ్ళిపో ఇక్కడి నుంచి, తప్పించుకో.
ఆ నేను వెళ్ళిపోతున్నా డోరేమాన్, మీరు వెనకనే వెహికల్ వేసుకుని వచ్చేసేయండి. మళ్ళీ మీరు ఎక్కువ సేపు ఇక్కడ ఉండొద్దు, వాళ్ళ మనుషులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎడిటర్ ఏం చూస్తున్నావు ఈ టైంలో? మ్యూజిక్ వేసుకో. గాయస్ మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్ కి అయితే ఎర్రచందనం ఉన్న లారీ లోడ్ అయితే తీసుకొని వచ్చేసాం. మాకు డీలర్ అయితే ఇక్కడే ఉంచమని చెప్పాడు, అందుకనే ఇక్కడికి తీసుకొని వచ్చాం. మొత్తానికైతే మా ఎడిటర్ కి అయితే thanks చెప్పాలి, ఎందుకంటే చాలా చోట్ల మమ్మల్ని అయితే సేవ్ చేశాడు. బండి ఎక్కడికి వెళ్తుందని అయితే మాకు ఇన్ఫర్మేషన్ అప్ టు డేట్ అయితే ఇస్తూ ఉన్నాడు. గాయస్ ఏంటి ఇంకా Shinchan డోరేమాన్ రాలేదు ఇక్కడికి. నేను త్వరగా వెహికల్ వేసుకొని పోతాను, వాళ్ళకి ఏమైందో ఏంటో ఇంకా రాకుండా ఉండరే, ఎందుకంటే Shinchan కూడా చాలా ఫాస్ట్ గా తోలుతాడు. ఎందుకు రాలేదు ఏంటో. నేనైతే వెళ్తున్నాను వెహికల్ వేసుకొని. ఫ్రెండ్స్ Shinchan డోరేమాన్కి అసలు ఏమైందో నాకైతే అసలు క్లారిటీగానే అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలుసుంటే మీరైతే కామెంట్ చేసి చెప్పండి, త్వరగా చెప్పండి అబ్బా. వాళ్ళు మొదలు చిన్నపిల్లలు, నాకు చాలా టెన్షన్ గా ఉంది, చాలా భయంగా ఉంది. నేనైతే వచ్చేసాను షిప్ దగ్గరకు కూడా. అరే Shinchan డోరేమాన్ ఎట్టపోయారా వీళ్ళు? అరే ఇక్కడ బోట్ అయితే ఇక్కడ ఉంది, వీడు కూడా ఇక్కడే ఉన్నాడే. ఈ Shinchan డోరేమాన్ ఎట్టపోయారు తెలియట్లేదే, కనిపించట్లేదు ఇక్కడ. Hello hello excuse me sir, ఇక్కడ చిన్నపిల్లకాయలు ఏమైనా చూసారా Shinchan డోరేమాన్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను వెహికల్ దిగుతున్నాను, వెహికల్ దిగేశాను. ఇప్పుడు చూద్దాం ఇక్కడ అంతా ఎతుకుదాము, అక్కడ ఉన్నారు ఏందో వీళ్ళు, నాకైతే ఏం అర్థం కావట్లేదబ్బా. అరే Shinchan డోరేమాన్ ఎక్కడున్నారా? నాకేంది ఈ టైంలో కాల్ వస్తుంది, ఎవరు చేస్తున్నారు ఎందుకు నాకు కాల్ ఈ టైంలో? ఫోన్ తీసి అయితే చూద్దాం ఇప్పుడు. ఏంటి పుష్పనా? పుష్ప కాల్ చేస్తున్నాడు నాకు. పుష్ప నాకెందుకు కాల్ చేస్తున్నాడు? హలో పుష్ప.
ఏంటి నాగా బ్రో, నా దుడ్డే దొంగలిస్తావా? ఎంత దైనం నీకు. మీ Shinchan డోరేమాన్ ఇప్పుడు నా దగ్గర ఉన్నారు, వచ్చి కాపాడుకో.
పుష్ప పుష్ప మా వాళ్ళని ఏం చేయొద్దు, నీ సరుకు నీకు తెచ్చిచ్చేస్తాను, ప్లీజ్ మా వాళ్ళని ఏమి చేయకు, వాళ్ళిద్దరిని వదిలి, వాళ్ళిద్దరు చిన్న పిల్లలు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
పుష్ప అంటే ఫైరే కదా.
కాదప్పా, వరల్డ్ ఫైర్. ఎలా ఉంటుందో మీ నాగాబ్రోకి చూపిస్తా. పుష్ప అంటే నేషనల్ అనుకుంటున్నాడు, ఇంటర్నేషనల్. ఈ దెబ్బకి gta ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఈ పుష్ప అంటే ఎవరో తెలుసుది, పుష్పకున్న పవర్ ఏంటో తెలుసుది. మొత్తం వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోతాం. ఆడొచ్చేదాకా వీళ్ళిద్దరిని ఇక్కడ ఇట్లానే ఉంచండి. ఈడు గాని ఎక్కువ చేస్తే వీళ్ళిద్దరు ఏమి చేసినా సరే బుల్లెట్లతో వీళ్ళ బాడీ మొత్తం నింపేయండి. ఈ రోజు ఏదైనా సరే నేను తగ్గేదెల్లా. మీరేంటి చూస్తున్నారు? పార్ట్ టూ కావాలా? అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి మినిమం వెయ్యి లైకులు కొట్టండి, పార్ట్ టూ వచ్చేస్తుంది. పుష్ప ఇక్కడ, పుష్పరాజ్.